ఏముండదు బాబులు, నేను మన ఆత్మకూరు ప్రజలకైతే మనకు ఒక శుభవార్త చెప్తున్నాను. ఇది శుభవార్త వినగానే ప్రతి ఒక్కరూ కూడా ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతారండోయ్. ఏంది ఆ శుభవార్త అనుకుంటున్నారా? మన ఆత్మకూరుకైతే మటుకు, అది కూడా నెల్లూరు పాలెంలో అయితే మటుకు నగరవనం రాబోతుందండోయ్. ఎలా తెలుసు అనుకుంటున్నారా? పేపర్లో ఇప్పుడే చూసా. మన ఆత్మకూరు MLA ఆనం రామనారాయణ గారు అయితే మనకు మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నగారితోటి ఒప్పించి ఒకటి పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేసినట్టు తెలిసిందండి. ఇంకా ప్రతి ఒక్కరికి కూడా ఆనందమే. ఇలాంటి మంచి నగరవనం మన ఆత్మకూరులో ఉంది అంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే వస్తారు. మంచి ఆహ్లాదకరం ప్లేస్లో పిల్లలు పెద్దలు బాగా ఎంజాయ్ చేసేదానికైతే మటుకు, మనశ్శాంతిగా ఉండేదానికైతే మటుకు ఈ నగరవనం బాగుంటుంది. ఇప్పటికే పలు జిల్లాలో ఈ నగరవనం వచ్చేసింది. మన ఆత్మకూరికి మన ఆత్మకూరు MLA ఆనం రామనారాయణ గారు అందరూ బాగుండాలని చెప్పి మన ఆత్మకూరుని డెవలప్ చేసేదానికైతే మటుకు ముందుంటున్నారండి. ఆయనకైతే మనకు ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిందే. ఏ చూస్తున్నారు కదా, ఎంత శుభవార్తో కదూ ఇది మీకు.